స్త్రీ వ్యక్తిత్వం ఎంత సున్నితంగా ఉంటుందో అంతే కఠినంగా కూడా ఉంటుంది. ఆరాధించి చూడు, అమ్మలా ఆదరిస్తుంది. భారంగా భావించిన బాధ్యతను వహిస్తుంది. అవమానించిన సర్దుకుపోతుంది. కానీ వ్యక్తిత్వంపై నింద వేయాలని చూడకు, ఆది పరాశక్తిలా శిక్షిస్తుంది. సుఖంగా ఉండొచ్చు లేదా దుఃఖంలో ఉండొచ్చు. ఇప్పుడు మీరున్న స్థితి శాశ్వతం కాదు. పరిస్థితి ఏ నిమిషంలోనైనా మారిపోవచ్చు. మీరు ఎప్పుడు ఏ మార్పుకైనా సిద్ధంగా ఉండండి. జీవితంలో ఏ నిమిషంలోనైనా అద్భుతాలు జరగవచ్చు. ప్రేమ చాలా అరుదైనది, కొందరికే దొరుకుతుంది. మోసం చాలా చవకనైనది, అందరినీ ఆకట్టుకుంటుంది. అన్నీ ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నగానే కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్లకు ఒక ముద్ద అన్నం పెట్టి చూడు, వాళ్లకు నువ్వు దేవుడిలా కనిపిస్తావు. ఎవడి కంటేనో నువ్వు గొప్పవాడిలా ఉండాలనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం.